శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులరా, మీరందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి మేమందరం బాగున్నాం. మిమ్మల్ని బట్టి ప్రతిదినం ప్రార్థిస్తున్నాం. ఈ దినపు దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనాన్ని మనము వాక్య ధ్యానముగా పరిగణించి దేవుడిస్తున్న వాక్యముగా మనము ముందుకు కొనసాగిద్దాం. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఆమేన్. దేవుడు మన దేవుడు ఆయనకున్నటువంటి అనేక గొప్ప గొప్ప పేర్లలో ఒక గొప్ప పేరేంటో తెలుసా? ఆయన దయామయుడు. ఆయనకున్న గొప్ప గొప్ప పేర్లలో ఒక గొప్ప పేరేంటో తెలుసా? ఆయన కరుణామయుడు. ఆయన ఎంత దయామయుడు, ఆయన ఎంత కరుణామయుడో ఆయన చేసిన అనేక కార్యాలను మనం పరిశీలిస్తూ వెళితే మనకు అర్థమవుతుంటుంది. ఉదాహరణకు మనం చూడగలిగితే ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు కదా. ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు ఇజ్రాయేలీల ప్రార్థన విన్నాడు, వారి మూల్గులను విన్నాడు. తండ్రి, ఈ ఐగుప్తు బానిసత్వం నుండి మమ్మలను రక్షించవా అని వారు ప్రార్థిస్తే దేవుడు ఇజ్రాయేలీలను బట్టి కాకుండా అబ్రహాము యొక్క నీతిని బట్టి ఇజ్రాయేలీలను దేవుడు రక్షించాడు. మోషే నాయకత్వంలో ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించి పాలుతేనెలు ప్రవహించు దేశానికి దేవుడు తీసుకుని వచ్చాడు. అంటే దీని వెనక మనకేం కనపడుతుందో తెలుసా? ప్రభు యొక్క దయ కనపడుతుంది, ప్రభు యొక్క కరుణ మనకు కనపడుతుంది. అంటే ఆయన దగ్గర కరుణకి దయకి కొదువే లేదండి. ఆయన ఎదుట ఇదిగో ఆయన దయకు ఆయన కరుణకు కొదువే లేదు. ఆయన దగ్గర మెండుగా ఉన్నవేంటంటే దయ, కరుణ, వాత్సల్యములు, ప్రేమ ఆయన దగ్గర అధికముగా ఉన్నదని మర్చిపోకండి. కాబట్టి దేవుడు దయగలిగిన వాడని మీరు నమ్ముచున్నారా? దేవుడు కరుణ కలిగిన వాడని మీరు ఎరిగి ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువారు నాయిను అన్న గ్రామానికి వెళ్ళిపోతుంటే అందులో నుండి చనిపోయిన ఒక యవనస్తుని శరీరాన్ని, శవమును తీసుకుని వచ్చారు. ప్రభు ఏం చేశాడో తెలుసా? వెళ్ళి ఆ పాడిని ముట్టిన వెంటనే అతడు లేచి కూర్చున్నాడు. ఆ విధవరాలిని చూసి ప్రభు తట్టుకోలేకపోయాడు. అయ్యో, విధవరాలి కుమారుడు చనిపోయాడా, విధవరాలి కుమారుడు చనిపోయాడా అని ప్రభు తట్టుకోలేక ఆ అబ్బాయిని ముట్టి లేపినట్టుగా మనం చూడగలం. అంటే ప్రభు ఎంత దయామయుడో మీరు చూడండి, ఎంత కరుణామయుడో మీరు చూడండి. ఆయన దగ్గరికి ఎవరెవరు వచ్చారో స్వస్థత కోసం వచ్చిన వారిని దేవుడు స్వస్థపరిచి పంపించాడు.
ఆయన దగ్గరకి అనేకులు వచ్చారు, అనేకులు వచ్చారు. ఆయన దగ్గరికి భయంకరమైన రోగాలతో, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవారు అనేకులు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చారు, స్వస్థత పొందుకొని వెళ్ళిపోయారు. అంటే వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన చేతుల నుంచి స్వస్థపరిచాడు అంటే ఆయన ఎంత దయామయుడో మీరు ఆలోచించండి, ఆయన ఎంత కరుణామయుడో మీరు ఆలోచించండి. ఆలోచిస్తున్నారా? లాజరు చనిపోయాడు. లాజరు చనిపోతే ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చి సమాధి దగ్గరకు వెళ్ళిపోయి లాజరు లేసిరా అని పిలిచాడు. అందరూ ఏమనుకున్నారంటే ఈయనకేదో పిచ్చి పట్టింది అనుకున్నారు. కానీ లాజరు లేచి వచ్చాడు కదా, లాజరు తిరిగి బ్రతికాడు కదా. దేవునికి ఎంత దయో చూడండి. తన అక్క చెల్లెలను చూడలేకపోయాడు, మార్తా మరియలను ఇదిగో వారి యొక్క దుఃఖ దశలో వారిని చూడలేకపోయాడు ప్రభువు. వారి కష్టములలో తన తమ్ముడు చనిపోవడం వారు జీర్ణించుకోలేకపోతుంటే మేము ఎలా బ్రతకాలి, మా సహోదరుడు లేడు కదా, మేము ఎలా బ్రతకాలి అని వారు హృదయాందోళనలో కన్నీరు మున్నీరు అవుతుంటే ప్రభు వాళ్ళను చూసి తట్టుకోలేకపోయాడు. లాజర్ను బ్రతికించాలి అనుకున్నాడు. ఆయన దయ చూపించాడు, ఆయన కరుణ చూపించాడు, ఆయన వాత్సల్యాన్ని మెండుగా చూపించాడు. కాబట్టి మీరు ఆలోచించండి, దేవుడు దయామయుడు, ఆయన దగ్గర దయ ఉంది, ఆయన దగ్గర కరుణ ఉన్నదని మర్చిపోకండి. దేవుడు ఏమంటున్నాడంటే మీ పైన కూడా ఆయన దయ చూపిస్తాడు, మీ పైన కూడా ఆయన కరుణ చూపిస్తాడు. ఆయన కరుణ కావాలని కోరుకుంటున్నారా? ఆయన దయ మీ పైన ఉండాలని కోరుకుంటున్నారా? అయితే ఆయన ఎదుట నమ్మకస్తులుగా ఉండండి, ఆయన ఎదుట నమ్మకస్తులుగా బ్రతకండి. మెండుగా ఆయన కరుణ, ఆయన దయను మీరు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.